ఉండన్నం పెడుతుంది తండ్రి కొడతాడేమోనని పాలు తోడు పెట్టడం మర్చిపోయాను కాచడమే మర్చిపోయాను చూసారా ఇవ్వాలని చెప్పి వచ్చి తోడు పెట్టేసింది ఆవిడే వంటింట్లో నిలబడుతుంది నిలబడి కిటికీలోంచి చూస్తుంటే లోపలికి రావడానికి మార్గం లేక నిలబడిన కొడుకుని చూసి తలుపు తీసి లోపలికి పిలిచి చప్పుడు అవ్వకుండా కంచం పెట్టి అన్నం పెట్టి వాడు పెరుగన్నంలోకి వచ్చాక కళ్ళంబాట నీళ్లు పెట్టుకుని ఏడుస్తుంది మీ నాన్న ఎంత బాధపడుతున్నారో ఇదేం ప్రారంధం రా నాకు నీలాంటి కొడుకునే వాడన్నం తినే వరకు ఏడవరు తను ఏడిస్తే అన్నం తినకుండా వెళ్ళిపోతాడేమో అది అమ్మ అంటే అమ్మ పరదేవత అండి అమ్మ ఉన్నవాడు భాగ్యవంతుడు అమ్మకన్నా పరదేవత లోకంలో ఇంకొకటి లేదు అమ్మ ఒకటే అమ్మ కాళ్ళ కాళ్ళకి ఎవడు నమస్కారం పెడుతున్నాడో వాడంత ఐశ్వర్యవంతుడు నాకు తెలిసి ఇంకొకడు లేడు మీరు నన్ను నమ్మండి నమ్మకపోండి ఒక్కొక్కసారి నాకు చాలా బెంగొస్తూ ఉంటుంది మళ్ళీ నేను ఇంకొక శరీరంలోకి వచ్చేంత వరకు నాకు అమ్మ అని పిలవడానికి లేదే అని గుర్తొస్తే అమ్మ అమ్మే అమ్మకి ప్రత్యామ్నాయము లేదు అమ్మలాంటి ప్రేమ అమ్మలాంటి వ్యక్తికి జీవితంలో దొరకదు ఒక్క అమ్మకి మాత్రం ఇక మినహాయింపు లేదు అందుకే శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకాన్ని చేస్తే అంత అమృత భాండం లాంటి అన్నపూర్ణాష్టకాన్ని చేశారు అమ్మ అన్నం పెట్టడమే కాదు కదలికలను కూడా ఈశ్వరుడి వైపుకి తిప్పి నిరంతర రక్షణ చెయ్యగలదు ఇక్కడే జరిగింది ఎక్కడో కాదు భాస్కర రాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేద్దామని ఆయన అనుకోలేదు అమ్మవారు వచ్చి చెప్పింది నువ్వు వ్యాఖ్యానం చెయ్యని ఆయన అన్నారు రుణగ్రస్తుడు చేయకూడదు నాకు అప్పు ఉంది కాబట్టి నీ చేయనన్నాడు మరునాడు ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి కూర్చుంటే ఎదురుగుండా పూజా మంటపం సింహాసనం కింద ఈయన వ్రాసి ఇచ్చినటువంటి అప్పు పుచ్చుకున్న కాగితాన్ని అమ్మవారు కట్టేసి తెచ్చి అక్కడ పెట్టింది రుణం తీరిపోయిందిగా వ్రాయమని అప్పుడు భాష్యం చేశారు ఆయన భాష్యం చేస్తే అక్కర్లేనటువంటి పాండిత్యం అని ఒకటి ఉంటుంది లోకంలో దుష్తర్కాస్తు విరం యతం అంటారు శంకరాచార్యుల వారు ఓ పనికొచ్చే పని ఒకడు చేద్దాం అనుకుంటే దానికి ఏవో రంధ్రాలు వెతికే దిక్కుమారిన పాండిత్యంతో ఉంటారు కొంతమంది జ్ఞాన కలునిలోని శారద పోతన పోతనగారు అంటారు అలా అటువంటి పాండిత్యం వద్దని చెప్పారు శంకరాచార్యుల వారు దుస్తర్క దుస్తర్కం చెయ్యొద్దు మంచి పనిని సమర్థించంతే కాబట్టి ఆ తల్లి భాస్కరరాయల వారితో వ్యాఖ్యానం చేయిస్తే కాశీపట్టణం వస్తే ఆయన పండితులందరూ బ్రాహ్మణులు ఆయన చుట్టూ చేరి నువ్వు లలితా సహస్రానికి వ్యాఖ్యానం చేశానంటున్నావు కదా మహాచతు యోగిని గణ సేవిత అని నామం ఉంది కదా అరవై నాలుగు కోట్ల మంది అమ్మవారిని సైవ సేవిస్తూ ఉంటారు ఏది ఆ అరవై నాలుగు కోట్ల మంది ఎవరు నాకు చెప్పని అడిగారు అన్నారు సాయంకాలం సంధ్యావందనం చేసుకుని రండి గంగానది ఇసుక తిన్నె మీద కూర్చోండి మీకు చూపిస్తానన్నారు ఆయన ఎలా చూపిస్తారు పరదేవతని ప్రార్థించారు అమ్మా అరవై నాలుగు కోట్ల మంది పేర్లు కావాలట నాకు తెలుసా నీకు తెలుసా నేను సేవించేవాళ్ళు నువ్వు వాళ్ళకి చెప్పించమ్మా అన్నారు వాళ్ళందరూ సాయంకాలం సంధ్యావందనం చేసుకొచ్చి కూర్చున్నారు బ్రాహ్మణులు పిలిచారు వచ్చారు రాయల వారు ఏది చూ చెప్తానన్నావుగా చెప్పు అరవై నాలుగు కోట్ల మంది పేర్లు చరిత్రలో ఉన్నారు ఆయన కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థన చేశారు అంతే ఇదే కాశీ పట్టణంలో అదే గంగానది మీద ఆకాశంలో అరవై నాలుగు కోట్ల మంది యోగినులు నిలబడి తమ చరిత్రలు తాము చెప్పుకున్నారు చెప్పుకుంటే బ్రాహ్మణులు తెల్లబోయి పరిగెత్తారు కుంకుమానంద స్వామి వారిని ఒక మహానుభావుడు ఆయన దగ్గరికి వెళ్ళారు వెళ్ళయ్య బాబోయ్ అరవై నాలుగు కోట్ల మంది యోగినులు ఆకాశంలో నిలబడ్డారు కాశీలో తమ చరిత్ర చెప్తూ ఎవరి భాస్కర రాయలు అన్నారు పిచ్చి వాళ్ళల్లారా భాస్కర రాయలే లలితాపరా భట్టారిక ఉపాసన చేత ఆ రూపాన్ని పొందాడు రెండని గంగలో చెయ్యి పెట్టి కళ్ళు తురిచి పంపించారు వచ్చి చూస్తే భాస్కర రాయల వారిలో లలిత అమ్మవారు కనబడ్డారు అది ఆ అమ్మ అమ్మ అమ్మే కాబట్టి అబ్బో ఇలా చెప్తే ఇంక నా మొహం ఏమిటి పూర్తి చేస్తాను నేను ఆరైపోయింది అయినా నేను మిమ్మల్ని ఒక ప్రార్థన చేస్తున్నానని నాకు తృప్తి లేదు నేను చెప్పిన అన్నపూర్ణ తత్వం గురించి నేను ఇంకొక ప్రసంగం కూడా అన్నపూర్ణమ్మ గురించి చేస్తాను విశాలాక్షి గురించి అన్నపూర్ణమ్మ గురించి కలిపేసి ఇంకొక ప్రసంగం చేస్తాను ఎప్పుడు అన్నది నేను చెప్పలేను కానీ ఈ కాశీయాత్ర పూర్తి చేసే లోపల తప్పకుండా చెప్తా తొమ్మిది రోజులు సాయంకాల ప్రసంగంలో చేయలేకపోతే ఓ రోజు పొద్దున్న కూర్చోబెట్టి ఎవరూ వినకపోతే మా ఆవిని కూర్చోబెట్టి చెప్పాడు కాబట్టి ఇంకొక ప్రసంగంలో పూర్తి చేస్తాను ఈ విషయాలన్నీ కాబట్టి ఆ తల్లి ఏమివ్వలేదు నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతకిల ఘోర పాపనికరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళీయాచల వంశ పా కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణీశ్వరి ఆ తల్లి విషయంలో రెండు మాటలు వాడారు శంకరాచార్యులు వారు రెండు గడియలు తీస్తుందన్నారు మోక్ష అని రెండు సార్లు వేశారు మోక్షద్వారపు తలుపు తీస్తుంది స్వర్గద్వారం తలుపు తీస్తుంది అని ఇందుకలా అన్నారు ఆ రెండు మాటల అంతరార్థమేమి ఈ విషయాల గురించి నేను మీతో ఒక ప్రత్యేక ప్రసంగం మళ్ళీ ఎప్పుడో చేసిన రోజున అంటే కాశీయాత్ర పూర్తి చేసే లోపల చెప్తాను ఎందుకంటే ఇది చెప్పినప్పుడు నేను కాశీ వైభవంగా వ్యాసులు రావడం అన్నపూర్ణం వచ్చి అన్నం పెట్టిన సందర్భాన్ని చెప్పవలసింది ఇప్పుడు నేను అవన్నీ చెప్పాను అనుకోండి పది అయిపోతుంది రాత్రి నాకు అభ్యంతరం లేదు మీకే ఇబ్బంది అందుకని ఇంకొక ప్రత్యేక ప్రసంగం దాని గురించి చేస్తూ అన్నపూర్ణాతత్వాన్ని వేరొక రోజు మళ్ళీ పూర్తి చెప్పి పూర్తి చేస్తాను ఇవాళ నా ప్రసంగాన్ని ఇక్కడ పూర్తి చేస్తాను నా నాతో పాటు మీరు సంతోషం పంచుకోవాలి అనుకుంటే ఒక్కసారి మనందరం పొంగుతో ఎంతో ఆనందంతో అమ్మల అమ్మ అమ్మ ఆ రూపంలోనే ఉంటుంది శరీరాన్ని కన్నా అమ్మ వెళ్ళిపోయినా ఆ అమ్మగానే ఉంటుంది కాబట్టి అందరం కలిసి ఆ అమ్మ మీద శంకరుడు చేసిన అష్టకాన్ని ఒక్కసారి చెప్తాం కాబట్టి చక్కగా నేను చెప్తాను మీ అందరూ అనండి అమ్మవారు పొంగిపోతుంది వాళ్ళ కార్తీక సోమవారం ప్రదోషం కాబట్టి నేను చెప్తాను మీరు కూడా అనండి ఆనందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మహేష్రీ ప్రాళేయాచల వంశపవనకరీ కాశీపురాధీరీ భిక్షాదే మాతా మాతూర్ణే నాారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాబరీ ముక్తార విడంబమా విలసద్వక్షోజకుభాంతరీ కాశ్మీరా గరువాసిరుచిరా కాశీపురాధీరీ పిక్షాందేహి కృపకరీ మాతూర్ణే యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్టాకరీ అయేవి మాటలు విహసారండి శంకర భగవత్పాదులు నిజంగా చంద్రార్కానల భాసమనలహరి త్రైలోక్య రక్షకరి సర్వైశ్వర్యకరి తపఫలకరి కాశీ పురాధీశరీ విఛాందేహి లంబనకరీ మాతూర్ణే కైలాసాచలందరాయకరీ గౌరీ ఉమాంకరీ కౌమారీ నిగమాధగోచరకరీ ఓంకారీజాక్షరీ మోక్ష కాశీపురాధీరీ భిక్షాందేహి కృపవలబనకరీ మాతూర్ణే దృశ్యాదృశ్య విభూతివాహనకరీ బ్రహ్మాండోదరీ లీలానాటక సూత్రఖేలనకరీ విజ్ఞానదీపా శ్రీ విశ్వేశే మనః కాశీ కాశీపురాదీశ్వరీ భిక్షాదేహి మాత మాతా అన్నపూర్ణేశ్వరీ ఇవాళ ప్రచారంలో ఉన్న చాలా పుస్తకాల్లో అన్నపూర్ణాష్టకాల్లో చాలా చాలా దోషాలు ఉన్నాయి ఇప్పుడు నేను మీతో చెప్పిస్తున్నది ఏదో అది ఏ దోషము లేనటువంటి స్తోత్ర పాఠం ఆదిక్షాంత సమస్తవర్ణనికరీ శంభుప్రియా శాకరీ కాశ్మీరత్రిపూరేశ్వరీ త్రినయనీ విశ్వేశ్వరీ శర్వరీ స్వర్గద్వరక వాట పాటనకరీ కాశీపురాధీరీ భిక్షా కృపరీ పూర్ణేశ్వరీ ఉర్వీసర్వజనేశ్వరీ జయకరీ మాతృపా సాగరీ నారీ నీలసమానకులధరీ నిత్యాన్న దానేరీ సాక్షాన్మోక్షకరీ సదాశుభకరీ కాశీపురాధీ భాదే కృపరీ మాత పూర్ణేశ్వరీ దేవీ సర్వవిచిత్ర రత్న రత్నరుచిరా దాక్షాయణీ సుందరీ వామాస్వాదుపయోధరా ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరీ భక్తీష్టకరీ సుభకరీ కాశీపురాధీరీ

చంద్రార్కవర్ణేశ్వరీ మాలా పుస్తక పాశశాంకుశకరీ కాశీపురాధీరీ భిక్షాదేహి కృపనకరీ మాతూర్ణేశరీ క్షత్రానకరీ మహాభయహరి మహాభయకరి అని పడిపోయింది కొన్ని పుస్తకాల్లో ఆవిడ భయాన్ని కల్పించేదా మహాభయ మాతా కృపాసాగరి సర్వానందకరి సదాశివకరి విశ్వేశ్వరి శ్రీధరి ఈ జాతి రుణపడిపోయిందండి శంకరులకి అది ఎప్పటికీ తీరద రుణం అలా ఉండిపోవాలి దానివల్లే ఆయన్ని స్మరిస్తాం నిరామయకరి నిరామయకరీ పురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరీ ఎంత నా మీద ఎంత వాత్సల్యము శంకరులకి ఇంత పెద్ద ప్రాంగణంలో నాకు ఇచ్చిన గదిలో నేను ఏ గుమ్మంలోంచి గదిలోకి వెడతానో ఆ గుమ్మం మీద శంకర భగవత్పాదులే ఉన్నారు మురిసిపోయా చూడగానే ఆయన పాదముల కింద నుంచి దూరి బయటకు వస్తుంటాను రోజు అని అన్నపూర్ణే సదా పూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం भिक्षान् देही च पार्वती माता च पार्वती देवी पिता देवो महेश्वरः बान्धवाः शिवभक्ताश्च स्वदेशो भुवनत्रयम् एवमो कानि ఇవాళ అన్నపూర్ణాష్టకం గురించి చెప్తున్నప్పుడు వింటున్నప్పుడు చదువుతున్నప్పుడు మీ ముఖాల్లో భక్తి ప్రస్ఫుటంగా ప్రకటన అవుతోంది అంత పొంగిపోయి చదివారు ఇవాళ కాశీపురాధీశ్వరి అయిన తల్లి విశ్వనాథుడు పొంగిపోయి ఉంటారు